హరి హర క్షేత్రం ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆరోగ్య శిబిరం. హరి హర క్షేత్రం నర్సింగపూర్ పోషక సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో వీణవంక మండలంలోని నర్సింగపూర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఆరోగ్య శిబిరం నిర్వహిస్తున్న వైద్యుడు దేవేందర్ రెడ్డి కట్కూరి, పిల్లల నిపుణుడు ట్రస్ట్ మరియు వాత్సల్య పిల్లల ఆసుపత్రి తరపున సామాజిక బాధ్యతలో భాగంగా ఈవెంట్ను నిర్వహించారు.
ఈరోజు మన నర్సింగపూర్ ప్రాథమిక పాఠశాలలో మనం ఈ మన హరిహర క్షేత్రం ట్రస్ట్ తరఫున పిల్లలందరికీ వైద్య చికిత్సలు, సాధారణ వైద్య చికిత్సలు, వైద్య చెకప్, హెల్త్ చెకప్ చేయడం జరిగింది. సో అంటే మేము ఈ నర్సింగపూర్ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీ స్కూళ్ళు ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం ఒకసారి హెల్త్ చెకప్ చేసి ఏమైనా పిల్లల లోపాలు కానీ, పోషకాహార లోపాలు కానీ, లేకపోతే ఇంకేమైనా అంటే అక్యూట్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే ఇంకేమైనా అంటే దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ ఉంటే ఫైండ్ అవుట్ చేసి వీలైనంత తొందరగా మనం మన సైడ్ నుంచి, అంటే మా ట్రస్ట్ సైడ్ నుంచి ఇంకేమైనా అంటే తదుపరి సహాయం చేయడానికి ఇంకేమైనా వెసులుబాటు ఉంటుందా లేదా చెక్ చేసుకొని, అంటే ట్రస్ట్ సభ్యులందరూ ఎంతో ఉత్సాహంగా అంటే స్కూల్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేయడానికి, పిల్లల గురించి ఇంకేమైనా ఎక్స్ట్రా కేర్ తీసుకోవడానికి అందరూ ఉత్సాహం.
నర్సింగాపూర్ పాఠశాలలో వాత్సల్య హాస్పిటల్ నుండి డాక్టర్ దేవేంద్ర రెడ్డి సార్ గారు వచ్చి మా పిల్లలకి చెకప్ చేయడం జరిగింది. జనరల్ చెకప్ వాళ్ళు హరిహర ట్రస్ట్ తరఫు నుండి డాక్టర్ గారు వచ్చి టెస్ట్ చేయడం జరిగింది. పిల్లలకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చూపించి వాళ్ళకి కావాల్సినటువంటి మందులు ఇవ్వడం జరిగింది. ఇది తల్లిదండ్రుల సమక్షంలోనే చేయించాము. పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మళ్ళీ ఎవ్రీ సంవత్సరం ఇయర్ ఏర్పాటు చేయడానికి సార్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇలా ఇటువంటి మంచి అవకాశం పిల్లలకి ఇప్పించినందుకు, ఇచ్చినందుకు కూడా డాక్టర్ గారికి.